నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా శనివారం ఐడిఓసి కార్యాలయం నుండి జిల్లాలోని అన్ని సంక్షేమ వసతి గృహాల కేజీబీవీ, రెసిడెన్షియల్, అర్బన్ రెసిడెన్షియల్ విద్యార్థులకు ఫుడ్ పాయిజింగ్ జరగకుండా నాణ్యమైనఆహారంఅందించే అంశంపై సంబంధితఅన్ని సంక్షేమవసతిగృహాల జిల్లా అధికారులు, హాస్టల్ వార్డెన్స్, ప్రిన్సిపల్స్ తో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ వసతి గృహాలకు సరఫరా అవుతున్న బియ్యం, సరుకులనాణ్యతను పరిశీలించాలని ఆదేశించారు. ముడిసరుకులు నిలువచేసేస్టోర్ రూమ్ పరిశుభ్రంగా ఉంచాలని, వంట పాత్రలు క్లీనింగ్లో జాగ్రత్తలు తీసుకోవాలని, వంట చేసే సిబ్బంది పరిశుభ్రంగా ఉండాలని, సబ్బుతో చేతులు కాళ్లు శుభ్రపరచుకోవాలని, నాణ్యమైన సన్నబియ్యం, తాజా కూరగాయలతో మెనూ సిద్ధం చేయాలన్నారు. భోజనం సిద్ధం చేసి పాఠశాల వసతి గృహాల విద్యార్థులకు అందించేటప్పుడు తప్పనిసరిగా వంటను టేస్ట్ చేయాలని, ఆ విధంగా చేసిన ఎడల ఆహార పదార్థాల నాణ్యత రుచులు తెలుస్తాయని, ఏమైనా ఆహారం కల్తీ జరిగిన వెంటనే గుర్తించి విద్యార్థులకు ఆహారం వలన పాయిజన్ జరగకుండా చర్యలు చేపట్టవచ్చన్నారు. పప్పులు, ఇతర దినుసులు, ఇతర సరఫరా సామాగ్రి నాణ్యతను ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. ఆర్ఓ ప్లాంట్లు పనితీరును పరిశీలించాలని, సురక్షిత మంచినీరు అందించాలని సూచించారు. వారానికి కనీసం 3 సార్లు వసతి గృహాలను పరిశీలించాలని స్పష్టం చేశారు. నాణ్యత లోపిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీరామ్, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకృష్ణ, గిరిజన సంక్షేమ శాఖ అధికారి నీలిమ, ఎస్సీ సంక్షేమ అధికారి శశికళ, బీసీ సంక్షేమ అధికారి నాగరాజుగౌడ్, మైనారిటీ సంక్షేమ అధికారి జె మాళ్ళనాయక్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో స్టేట్ లెవెల్లో ఈచ్ డిపార్ట్మెంట్, సో అంటే బీసీ వెల్ఫేర్కి ఒకటి, మైనారిటీ వెల్ఫేర్కి ఒకటి, ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి, ఇట్లా హిందువులకు ఒకటి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మేనేజ్మెంట్స్కి ఒక స్టేట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ అనేది వాళ్ళు కాన్స్టిట్యూట్ చేస్తారు.
RTI9 news reporter, Medak division incharge Buchaiah.
ఎక్కడైనా అడ్వర్స్గా వచ్చిందంటే ఆ state level commission to district level task force ఏదైతే ఇక్కడ ఎంక్వైరీ చేస్తుందో స్టేట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. చేసి వాళ్ళు రెండు రిపోర్ట్స్ ఇస్తారు. ఒకటేమంటే ఆ ఇన్సిడెంట్ జరగడానికి గల కారణాలు, సెకండ్ థింగ్ ఎవరి నెగ్లిజెన్స్ వల్ల ఇది కారణమైంది అనేసి చూసి సో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది. సో ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్లో లేకపోతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్లో సో వాళ్ళు కూడా ఇన్ఛార్జెస్ ఉన్నారు. సో వాళ్ళు ఎవరైనా కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అట్లా ఉన్నట్టయితే ఇమీడియట్గా వాళ్ళని టర్మినేట్. మొత్తం టీచర్స్ వాళ్ళు వీళ్ళందరూ కలుపుకుంటే 405 4,000 5,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. సో ఇంతమంది ఎంప్లాయీస్, ఇంతమంది పాపులేషన్, ఒక 56 డిపార్ట్మెంట్లు, ఇవన్నీ కూడా నేను హ్యాండిల్ చేయగలుగుతున్నాను. మీకు ఉంటే మ్యాక్సిమం 2,000 3,000 స్టూడెంట్స్. సో ఆ 2,000 3,000 స్టూడెంట్స్ కూడా ఏమైనా పెద్ద కాలేజీలు పెద్ద స్కూళ్ళు ఉంటేనే 2-3 వేల స్టూడెంట్స్ ఉంటారు. చాలా మటుకు.